టీడీపీలో జగన్ ప్రస్తావన, చంద్రబాబు వ్యూహం ఇదే. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ 11 స్థానాలకే పరిమితం అయినప్పటికీ ఆ పార్టీని పూర్తిగా తీసిపారేయడానికి వీలులేదు. ప్రతిపక్షంగా ఇప్పుడు ఆ పార్టీకి ప్రజల్లో ఉండే అవకాశం దక్కింది. దీన్ని సమర్థంగా ఉపయోగించుకుంటే తిరిగి ప్రజాభిమానం పొందగలదు. ఇది వరకు 2014 నుంచి 2019 వరకు 5 ఏళ్ల పాటు జగన్ ఇదే చేశారు. తాజాగా ఆయన బుధవారం ఢిల్లీలో ధర్నా చేస్తామని చెప్పడంతో దీనిపై టీడీపీ పార్లమెంటరీ సమావేశంలో టాపిక్ వచ్చింది. అయితే అధినేత చంద్రబాబు వ్యూహాత్మకంగా జగన్ని లైట్ తీసుకోమని చెప్పారు. ప్రస్తుతం ఏపీ ప్రజలు జగన్ని పట్టించుకునే పరిస్థితుల్లో లేరని సీఎం చంద్రబాబు భావిస్తున్నారు. తమ పాలన సరిగ్గా ఉంటే ఆటోమేటిక్గా వైసీపీని ప్రజలు మర్చిపోతారని, అప్పుడు ఆ పార్టీ ఏం చేసినా ప్రజాభిమానం తిరిగి పొందడం కష్టం అని టీడీపీ అధినేత లెక్కలు వేసుకుంటున్నారు. అందుకే పార్టీ నేతలకు నిన్న గట్టిగానే సూచనలు చేశారు. ఎంపీలతో భేటీలో చంద్రబాబు ఢిల్లీలో జగనేం చేస్తాడో కాదు, మనమేం చెయ్యాలి అనేది ముఖ్యం అన్నారు. జూలై 22 నుంచి పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు మొదలవుతున్నాయి. కాబట్టి ఏపీ ప్రయోజనాలనే దృష్టిలో పెట్టుకుని పార్లమెంటులో వ్యవహరించాలి అని సూచించారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధే ప్రధాన అజెండాగా పనిచేయాలి అని, కేంద్రం నుంచి రాష్ట్రానికి వీలైనన్ని నిధులు రాబట్టాలని సూచించారు. అసలు టీడీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో జగన్ గురించి ప్రస్తావన ఎందుకు రావాలి అనేది కీలక అంశం. వైసీపీ ఆల్రెడీ మునిగిపోయిన పడవ అంటున్న టీడీపీ నేతలకు జగన్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే జగన్ తీసుకుంటున్న నిర్ణయాలు వారిలో ఆందోళన కలిగిస్తున్నాయా అనే ప్రశ్న తెరపైకి వస్తోంది. ప్రభుత్వం ఏర్పడిన 40 రోజుల్లో జగన్ పెద్దగా చేసిందేమీ లేదు. తన నియోజకవర్గం పులివెందులకు వెళ్ళొచ్చారు. తర్వాత బెంగళూరులో ఉన్నారు. ఇటీవల శాంతి భద్రతలు లేవని, రాష్ట్రపతి పాలన తేవాలని డిమాండ్ చేశారు. ఆ తర్వాత వినుకొండలో మర్డర్ అయిన రషీద్ కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. ఈ చర్యలతో ఏపీ ప్రజలను ఆకర్షించారో లేదో కానీ టీడీపీ ఎంపీలను మాత్రం జగన్ ఆకర్షించారని అర్థమవుతోంది. ప్రస్తుతం సీఎం చంద్రబాబు మెడపై చాలా కత్తులు వేలాడుతున్నాయి. అమలు చేయాల్సిన హామీలు, చేపట్టాల్సిన అభివృద్ధి, నిర్మించాల్సిన అమరావతి, కట్టాల్సిన పోలవరం, వెయ్యాల్సిన రోడ్లు, ఇవ్వాల్సిన టిడ్కో ఇళ్లు, ఇలా ఎన్నో సవాళ్లున్నాయి. రాష్ట్రం చూస్తే అప్పుల్లో ఉంది. పెట్టుబడులకు చేస్తున్న ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తున్నాయి. ఇలాంటి సమయంలో ప్రతిపక్షం ఏం చేస్తుంది అనే దానికంటే తానేం చెయ్యాలి అనే దానిపైనే ఫోకస్ పెట్టడం బెటర్ అని చంద్రబాబు భావిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రజలకు ఏదైనా చేస్తే ఆటోమేటిక్గా ప్రజలు తమతోనే ఉంటారని, అది మానేసి వైసీపీపై ఫోకస్ పెడితే అసలుకే మోసం వస్తుందని చంద్రబాబు ఆలోచిస్తున్నట్లు సమాచారం. అందుకే ఆయన జగన్ను లైట్ తీసుకుంటున్నారని తెలిసింది.